హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా ఛానల్లో వచ్చేసి ఒక మంచి ప్లమ్ కేక్ రెసిపీ అండి. ఎగ్ లేకుండా, అలానే ఓవెన్ లేకుండా, బీటర్ లేకుండా ఈజీగా హోమ్ మేడ్ మెథడ్లో చేసుకునే మంచి కేక్ రెసిపీ అండి. క్రిస్మస్కి అలానే న్యూ ఇయర్కి ఒక్కసారి మీరు కూడా ప్రిపేర్ చేసుకోనండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఈ రెసిపీ కోసం ముందుగా ముప్పావు కప్పు ఆరెంజ్ జ్యూస్ తీసుకున్నానండి. ఆరెంజ్ జ్యూస్ ప్లేస్లో మీరు గ్రేప్ జ్యూస్ అయినా తీసుకోవచ్చు. నా దగ్గర ఆరెంజ్ జ్యూస్ మాత్రమే ఉంది, అందుకే అది తీసుకున్నాను. సో అలానే ఈ జ్యూస్లోకి కొన్ని కిస్మిస్లు, అలానే కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని బాదం పప్పు పలుకులు, కొన్ని బ్లాక్ గ్రేప్స్ డ్రైవి, అలానే కొన్ని టూటీ ఫ్రూటీ రెడ్ కలర్వి, దానిలోకి అలానే కొన్ని ఎల్లో కలర్ టూటీ ఫ్రూటీ కూడా యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర ఏమి వీలుగుంటే అవి మాత్రం వేసుకోండి, ఇదే ఉండాలి అన్నట్లు కూడా ఏం లేదు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో మిక్స్ చేసి దీని మీద మూత పెట్టి కనీసం ఓవర్ నైట్ అయినా సరే నానబెట్టుకోండి. ఈ ప్యాన్లోకి నేను హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నానండి. ఇంకో పావు కప్పు షుగర్ తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ షుగర్ వేసుకున్న తర్వాత ఈ మనం ఈ షుగర్ని క్యారమిల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఆ టైంలో పావు కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా కొంచెం పావు కప్పు షుగర్ని తీసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ షుగర్లోకి కొంచెం జాజికాయ ముక్క, అలానే కొంచెం చెక్క, కొంచెం ఇలాచీ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ని జల్లించుకున్నట్లయితే ఏం నలగవో అవన్నీ బయటకు వచ్చేస్తాయండి. ఆ తర్వాత అదే బౌల్లోకి పావు కప్పు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కూడా ఎట్లాంటి ఫ్లేవర్స్ లేని ఆయిల్ మాత్రం యూజ్ చేసుకోవాలి. ఆయిల్తో పాటు పావు కప్పు పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత అవి మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి విస్కర్తో బాగా తిప్పండి. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యారమిల్ షుగర్ కూడా దీనిలో వేసుకుని మరోసారి దీనిలో ఎక్కడ తరకర లేకుండా విస్కర్తో బాగా కలపాలండి. ఈ విధంగా కలిపినట్లయితే మెత్తని పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఒక వన్ కప్పు మైదాను కూడా వేసుకుని దానిలోకి ఒక స్పూన్ బేకింగ్ పౌడరు, ఒక స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని ఈ విధంగా జల్లించుకోవాలండి. ఈ విధంగా జల్లించిన దానిలో ఏమైనా తరకలు ఏమైనా ఉంటే కూడా మొత్తం బయటకు వచ్చేస్తాయి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపిన తర్వాత మనం ముందుగా ఫ్రిడ్జ్లో ఉంచుకున్న ఈ నట్స్ మొత్తాన్ని కూడా ఇందులోకి వేసి ఇవి మొత్తం మిక్స్ అయ్యేలా ఒక్కొక్కసారి బాగా తిప్పుకోవాలండి. ఏదైనా తిప్పినప్పుడు ఒకటే యాంగిల్లో తిప్పుకోవాలి. విస్కర్తో తిప్పడం కొంచెం కష్టమైందండి. సో నేనైతే దీన్ని యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలిపిన తర్వాత నేనైతే ఈ కేక్ని బేక్ చేసుకోవడానికి ఒక పాత కడాయి తీసుకున్నానండి. ఆ కడాయిలోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. నేను కింద భాగాన కొంచెం ఆయిల్ అప్లై చేసి దాని మీద బటర్ పేపర్ని పెట్టాను. మీ దగ్గర కనుక బటర్ పేపర్ లేకపోతే కింద ఆయిల్ అప్లై చేసి దాని మీద కొంచెం మైదా రాసినట్లయితే మీ కేక్ కూడా ఈజీగా వచ్చేస్తుందండి, ఎక్కడ అంటుకోకుండా. ఈ కేక్ ట్రేలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ మొత్తాన్ని దీనిలోకి వేసుకుని చుట్టుపక్కల మొత్తం సెట్ అయ్యేలాగా మొత్తం సర్దుకోవాలండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న ఈ బ్యాటర్ని మొత్తాన్ని కూడా ఉప్పు మీద ఒక చిన్నపాటి స్టాండ్ పెట్టి ఆ స్టాండ్ మీద ఈ బ్యాటర్ని మొత్తం ఉంచాలండి. ఆ తర్వాత ఈ కేక్ బ్యాటర్ మీద మీ దగ్గర ఏమి డ్రై ఫ్రూట్స్ ఉంటాయో అవన్నీ దీని మీద వేసుకుని గార్నిష్ చేసుకోండి. దీని మీద మూత పెట్టి కనీసము నలభై యాభై నిమిషాలైనా సరే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించినట్లయితే కేక్ చాలా స్పాంజీలాగా వస్తుంది. ఈ కేక్ మొత్తము రెడీ అయిందో లేదో చూడడానికి ఒక చాకు కానీ లేకపోతే ఒక ఫోక్ కానీ తీసుకొని మనం దానిలో గుచ్చినట్లయితే ఈజీగా పైకి వచ్చేస్తుందండి, ఎక్కడేం అంటుకోదు. ఆ తర్వాత దాని నుంచి తీసి కనీసము ఒక ఇరవై నిమిషాలైనా బయట పెట్టిన తర్వాత కట్ చేసుకోనండి. వేడి వేడిగా ఉన్నప్పుడు కట్ చేసుకున్నట్లయితే దానిలో లోపల మెత్తగానే ఉంటుంది. చూసారు కదండి వీడియోలో కేక్ ఎంత మంచిగా వచ్చిందో. ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. కానీ ఈ కేక్ చేసే టైంలో మన కింద ఒక కడాయిలోకి సాల్ట్ కానీ లేకపోతే శాండ్ కానీ యూజ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. శాండ్ వేసుకునే టైంలో కూడా దానిలో కొంచెం మట్టి అలానే చిన్న చిన్న గవ్వలు వస్తాయండి. అవన్నీ మనం బేక్ చేసే టైంలో ఒకలాంటి స్మెల్ వచ్చేస్తుంది. మీరు శాండ్ యూజ్ చేయాలనుకుంటే మంచి శాండ్ మాత్రం యూజ్ చేసుకోండి. దానిలో మట్టి ఏమైనా యాడ్ అయితే ఆ స్మెల్ అంత బాగోదు, ఆ స్మెల్ మొత్తం కేక్ పట్టేస్తుంది. ఆ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోండి. చూసారు కదండి కేక్ ఎంత మంచిగా అయిందో. ఈ వీడియో కూడా మీరు చూసి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మనకి ఈ వీడియో కోసం ఎట్లాంటి ఎగ్స్ యూజ్ చేయలేదు, బీటర్ యూజ్ చేయలేదు, బటర్ యూజ్ చేయలేదు, అలానే ఎట్లాంటి ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయలేదు. చాలా హోమ్ మేడ్ మెథడ్లో ఈజీగా అయిపోయిందండి రెసిపీ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ న్యూ ఇయర్కి ఈ క్రిస్మస్కి ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Once again happy Christmas and happy new year. Thank you. Happy Christmas and happy new year అడ్వాన్స్గా.